Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. మిథునని బైక్ పైన ఎక్కించుకొని ఇక భానుమతికి అయితే పెద్ద షాక్ అయితే ఇస్తాడు దేవా. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక మిథున బయటికి వెళ్ళాలని దేవాని బైక్ మీద ఎక్కించుకోమని చెప్పి చెప్తుంది కదా. దాంతో దేవా నిన్ను నా బైక్ మీద తీసుకెళ్ళాలా, నేను అస్సలు తీసుకెళ్ళానని అనడంతో మిథున నన్ను తీసుకెళ్ళావు కదా, నీ బైక్ చూడు స్టార్ట్ అవ్వదు, ఆగిపోతుంది అని చెప్పి అంటుంది. దాంతో అలా చెప్తుందో లేదో బైక్ అయితే ఆగిపోతుంది. దాంతో మిథున పద అలా సరదాగా నడుచుకుంటూ వెళ్దామని ఇద్దరు వెళ్తుండగా దారిలో రే దేవా నువ్వు పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయినేనా, ఎంత అందంగా చక్కగా ఉందిరా అని చెప్తుండడంతో దేవా ఏంటి చాలా చక్కగా ఉందా అని చెప్పి కొట్టడానికైతే వెళ్తాడు. ఇక దాంతో మిథున నవ్వుతూ ఏంటలా, అయినా ఆవిడ చెప్పిన దాంట్లో తప్పేముంది అని అంటుండడంతో తప్పు కాదు అంతా నా తలరాత, అయినా ఏంటో అసలుకి ఛీ అని చెప్పి నడుస్తూ ఉంటే ఇక మిథున మాత్రం దేవాతో అలా నడుచుకుంటూ వెళ్తుండడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇద్దరు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. దారిలో ఇక భానుమతి అయితే కనిపిస్తుంది. ఇక దేవా అలా మిథున నడుచుకుంటూ రావడం చూసి ఏంటి రాజా నువ్వు నడుచుకుంటూ వస్తున్నావేంటి, బైక్ ఏమైంది, ఎందుకు బైక్ని అలా నడిపించుకొని వస్తున్నావు అని అంటుండడంతో బైక్ స్టార్ట్ అవ్వట్లేదులే అందుకోసమే అని అంటాడు. దాంతో భానుమతి నా రాజా నడిచి వెళ్ళడమా, రా రాజా నీకోసమే ఆటో తీసుకొచ్చాను, రా ఆటోలో ఎక్కు అని చెప్పి చూడు నా రాజా నా ఆటోలో ఎలా ఎక్కుతున్నాడో అది మా ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మిథున అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక భానుమతి గర్వంగా ఇక రాజా కూర్చున్నావు కదా వస్తున్నాను ఉండు అని చెప్పి ఆటోనైతే స్టార్ట్ చేస్తుంది. ఇక ఆటో అయితే స్టార్ట్ అవ్వదు. దాంతో ఇక మిథున నవ్వుతూ ఉంటుంది. దాంతో భానుమతి రాజా నువ్వేం కంగారు పడకు, స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఎన్నిసార్లు స్టార్ట్ చేసినా ఆటో అయితే స్టార్ట్ అవ్వదు. దాంతో దేవా అమ్మ తల్లి నీ ఆటో వద్దు నువ్వు వద్దు, నా దారిన నేను వెళ్తుంటే ఆటో ఎక్కమని పిలిచావు అని అంటుండడంతో ఏమైందో రాజా ఇప్పుడు దాకా బాగానే ఆటో బాగానే ఆటోలో నేను వచ్చాను కదా, ఇప్పుడు ఎందుకు ఆటో స్టార్ట్ అవ్వడం లేదు అని అంటుండడంతో మిథున వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక మిథున ఏంటి అలా చూస్తున్నావు అని అంటుండడంతో ఇక భానుమతితో ఏమోలే కొంతమంది నోరుతో ఏదన్నా అంటే వెంటనే జరిగిపోతుంది, ఏమైందో ఏమోలే, అయినా నాకు అర్జెంట్ పనుంది నేను వెళ్ళాలి అని చెప్పి ఇంకోసారి బైక్ స్టార్ట్ చేసి చూస్తానని చెప్పి కిక్ అయితే కొడతాడు. దాంతో బైక్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక మిథున అయ్యో బైక్ స్టార్ట్ అయిందే, పదండి నేను చెప్పిన చోట నన్ను దించి ఆ తర్వాత మీ పని చేసుకోండి అని చెప్పి దేవా బైక్ మీద అయితే ఎక్కుతుంది. ఇక దేవా ఏంటి అని అంటుండడంతో ఇప్పుడు నేను మీరు దిగమన్నా నేనైతే అస్సలు దిగను, నేను చెప్పిన చోట ముందు పోనివ్వండి అని చెప్పి అంటుంది. ఇక దేవా సరే తల్లి నిన్నెక్కడ రామాలయం దగ్గర వదలాలి కదా సరే అయితే అని చెప్పి అంటాడు. దాంతో ఇక మిథున భానుమతి వైపు అలా నవ్వుతూ ఒక రకంగా చూస్తుంది. దాంతో ఇక భానుమతి షాక్ అయిపోతుంది. ఇదేంటిది నా రాజా తనని బైక్ మీద ఎక్కించుకొని వెళ్ళిపోయాడు, అయినా ఈ మాయదారి ఆటోకి ఏమైందో ఏమో అని స్టార్ట్ చేయడంతో ఆటో అయితే అప్పుడు స్టార్ట్ అవుతుంది.
దాంతో అయ్యో ఇంతసేపు నుంచి కీ తిప్పలేదా, నేను ఏంటో ఇలా చేశానని చెప్పి ఇప్పుడు ఆ మిథున నన్ను అలా చూస్తూ వెళ్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను, అయినా నా రాజాకి తను రోజు రోజుకు అలా దగ్గరైపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి అలానే చూస్తూ ఉంటుంది. ఇక మిథున మాత్రం దారిలో దేవ భుజం పైన చేవేస్తుంది. ఇక దేవ ఓయ్ ఏంటి బైక్ ఎక్కావని తీసుకెళ్తూ ఉంటే భుజం పైన అలా చేయి వేస్తావేంటి అని చెప్పి అంటాడు. దాంతో మిథున ఆ నువ్వు అంత స్పీడ్గా వెళ్తుంటే ఎక్కడన్నా తట్టుకొని నేను కింద పన్నా అందుకోసమే సపోర్ట్ కోసం నీ భుజం పైన చేయి వేశానని అంటుంది. ఇక దేవా నా భుజం పైన ఎందుకు చేయి వేయడం, పక్కన బైక్కి పట్టుకోవడానికి ఉంది కదా అది పట్టుకోవచ్చు కదా అని అంటుండడంతో నాకు ఇలానే కంఫర్ట్గా ఉంటుంది, నేను ఇలానే పట్టుకుంటాను, అయినా నేను నిన్ను పట్టుకోకుండా ఇంకెవరిని పట్టుకుంటాను అని అంటుండడంతో అమ్మ తల్లి అని చెప్పి ఇక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక మిథున మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నువ్వు నన్ను భార్యగా ఒప్పుకొని సంతోషంగా ఇలా బైక్ పైన తీసుకెళ్లే రోజు త్వరలోనే వస్తుంది, అప్పుడు నువ్వు విసుక్కోవు, నువ్వే కావాలని నీ పైన చేయవేయమని చెప్పి నన్ను అడుగుతావు చూడు అన్నట్టుగా నవ్వుకుంటూ ఉంటుంది. దాంతో దేవా ఎందుకు అలా నవ్వుతున్నావు, ఇప్పుడు నేనేం జోక్ వేయలేదు కదా అని అంటుండడంతో అది కాదులే అని చెప్పి అంటుంది. దాంతో ఏమో తల్లి నువ్వు వచ్చిన రామాలయం వచ్చింది ముందు దిగు అని అంటాడు. దాంతో మిథున సరే నువ్వు ఎంతసేపట్లో వస్తావని అడుగుతుంది. ఎందుకు అని అంటుంటే మళ్ళీ నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయాలి కదా అని అంటుండడంతో అమ్మ తల్లి నీకు ఒక నమస్కారం, నాకు ఈరోజు అర్జెంటుగా పనుంది, నేను సాయంత్రం వరకు రాను, నువ్వే ఇంటికి వెళ్ళని అంటాడు. దాంతో ఇక మిథున సరేలే ఏం చేస్తాం అని చెప్పి ఇక నవ్వుకుంటూ గుళ్ళోకి అయితే వెళ్తుంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళేసరికి ఇక దేవ మిథున ఫోటోలు అయితే వేసుంటారు ఫ్లెక్సీ పైన. అది చూసిన దేవ కోప్పడుతూ ఎవర్రా మిమ్మల్ని ఫోటో వేయించమని చెప్పింది, ఇప్పటికే తను నా భార్య భార్య అంటుంటే నువ్వు నా భార్య కాదని అంటున్నాను, ఈ ఫ్లెక్సీతో ఊరందరికీ నేను తన భర్తనని తను నా భార్యని అర్థమైపోతుందిరా అని అంటుండడంతో అదేంది మచ్చా నీకెన్నిసార్లు ఫోన్లో అడిగితే నువ్వే కదా కన్ఫామ్గా ఇవేమని చెప్పావు, మళ్ళీ మమ్మల్ని కొడతావేంటి, అయినా కన్ఫర్మేషన్ కోసమే ఫోన్ చేసింది అని అంటుండడంతో దేవాకు అర్థమవుతుంది, ఓహో ఇదంతా మిథున పనా, తనే అందుకనే సౌండ్ చేసింది అన్నట్టుగా రే ముందు అవి తీయండిరా అని అంటుండడంతో అన్న అదిగో పురుషోత్తం అన్న వస్తున్నాడు, ఇప్పుడు ఫ్లెక్సీలు తీయడం అయితే కుదరదు కానీ ముందు అన్నకి welcome చెప్దాం పదా అని చెప్పి ఇక తీసుకెళ్తారు. ఇక దేవా పురుషోత్తంకి welcome అని చెప్పడంతో ఆ ఫోటోలు చూసి పురుషోత్తం నీకు పెళ్ళైందా అని అడుగుతాడు. దాంతో అయిందని పక్కనున్న వాళ్ళు చెప్పడంతో అదేంటి దేవా నేను లేకుండానే పెళ్లి చేసుకున్నావా అని చెప్పి చెప్తూ ఉంటే అదొక పెద్ద కథ అని దేవా అంటాడు. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంటికి వచ్చాక మిథున మిథున అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మిథున ఏంటి అని అంటుండడంతో నువ్వు చేసిందేంటి, నీ ఫోటో నా ఫోటో కలిపి పంపిస్తావా అని అంటుండడంతో ఇందులో తప్పేముంది, నువ్వే కదా నేను నీ భార్యనని నేనే అనుకోవడం లేదు అని చెప్పి ఊరందరికీ ఎవరికి తెలియదని ఆ ఊరందరికీ తెలియజేయాలని ఇలా చేశాను. ఏంటి ఇప్పుడు అందరికీ తెలిసిందా నేను నీ భార్యనని అంటుండడంతో ఎంత పని చేసావు, ఎంత పొగరు నీకని చెప్పి ఆగు ఆగు అని ఇక మిథునని ఎలా తరుముతూ ఉంటే మిథున పరిగెత్తుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు ఇలా ఆటలాడుకున్న ఆటలు సరదాగా పరిగెత్తడం చూసి ఇక అమ్మాయి అమ్మమ్మో ఇదేంటిది వీళ్ళిద్దరు ఇలా సరదాగా ఆటలాడుకుంటున్నారు అంటే ఆ మిథునని భార్యగా యాక్సెప్ట్ చేశాడా దేవా అన్నట్టుగా అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది.